నిర్మాణం కింద వేరే అంతా చేసేస్తున్నాం. దాంట్లో ఇంతకుముందు కూడా ఫస్ట్ మేము చేసినప్పుడు కడపలో నెంబర్ వన్ లాడ్జీగా ఉండేది హరిప్రియ అంటే. అప్పుడు మేమంతా చూస్తున్నాం, రాజకీయాలు రాకముందు బాగా చేస్తాను. అప్పుడు మా దగ్గర వారంలో ఐదారు రోజులు రూములు దొరికేవాళ్ళు కాదు చాలా మందికి. చాలామంది మాకే ఫోన్లు చేసి నాకు ఒక రూమ్ పెట్టారంటే అని ఉన్నింది. తర్వాత మేము పొలిటికల్లోకి వచ్చిన తర్వాత ఇది కొంచెం మార్పు వచ్చింది. ఆ మార్పును తీసేసేదానికి చాలా రోజులైంది కాబట్టి, ముప్పై సంవత్సరాల పైన అయింది కాబట్టి కట్టి దాన్ని తీసేసి కొత్తగా మళ్ళా నిర్మించడం జరిగింది. మీరందరూ కూడా చూసింటారు. గతంలో మేము కింది నుంచి ఉన్నింది, కింద ప్రోగ్రామ్, కింద హోటల్స్ ఉన్నాయి, పైన రూమ్స్ ఉన్నాయి. ఇప్పుడు కింద వేరే వాళ్ళకి ఇచ్చినాం. ఒక ఫ్లోరు ఇరవై ఆరు రూములు ఉన్నాయి, ఆ పైన రెస్టారెంటు, ఫంక్షన్ హాల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కొంత అత్యాధునికంగా ఉన్నాయి అనుకుని మేము అనుకుంటున్నాం. మీ అందరూ ఏమనుకుంటారో మాకు తెలియదు. కాబట్టి మంచిగా జరగాలని దేవుని ప్రార్థిస్తా ఉన్నాం. అందరికీ మంచి సౌకర్యం కల్పించాలని చేసినాం. బాగానే పార్కింగ్ కానీ అన్ని సౌకర్యాలు కూడా బాగానే ఉన్నాయని మేము అనుకుంటున్నాం.
క్లోజ్ చేసి మొత్తం రెనోవేట్ చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది. వెరీ మోడర్న్ రూమ్స్తో, పూర్తిగా అన్ని వసతులతో rooms star three star hotel, four star హోటల్కి మాత్రం తగ్గిపోకుండా రెడీ చేస్తున్నాము. అలాగే రెస్టారెంట్ కానీ బ్యాంకెట్ హాల్ కానీ అన్నీ ఉన్నాయి. చెఫ్స్ కూడా రకరకాల ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు, అన్ని రకాల వంటకాలు తెలిసిన వాళ్ళందరూ కూడా రెస్టారెంట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు వచ్చి మళ్ళీ ఒకసారి మీ ఫేవరెట్ హరిప్రియ హోటల్ని మళ్ళీ సర్వీసెస్ లేక వాడుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you.